ప్రేమయే అద్భుతం దేవుని ప్రేమయే అద్భుతం దేవుని ప్రేమయే అద్భుతం దేవుని ప్రేమ ఎంతో ఎత్తు నీవు ఎక్కలేనిది ఎంతో లోతు నీవు తాకలేనిది ఎంతో వెడల్పు నీకు అందరానిది దేవుని ప్రేమ God's love to me is wonderful. God's love to me is wonderful. God's love to me is wonderful. God's love to me so high. You can't get over it so deep. You can't get under it so wide. You can't get around it. God's love to me so high. యూ క్యాన్ గెట్ ఓవర్ ఇట్ సో డీప్ యూ క్యాన్ గెట్ అండర్ ఇట్ సో వైడ్ యూ క్యాన్ గెట్ అరౌండ్ ఇట్ గడ్స్ లావు టు మీ